ఈరోజు క్రిస్మస్ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు.
అంతేగాక భోజనమగు మీ ప్రేమతో మా జీవితములు ఆవరింపబడి ఉన్నాయి.
ఈరోజు యేసుక్రీస్తు జన్మదినం.
కావున దూతలతో, అధిదూతలతో, భద్రాసనులతో, అధిపతులతో, పరలోక దళములన్నింటితో ఏకీభవించి మేము మహిమ గీతముతో మేము నిరతము స్తుతించుట ఏకరుగా.
ఈ జన్మదినం గురించి ఈరోజు నేను యాక్చువల్గా ఈ యొక్క చర్చిలో అందరితో కలిసి ప్రార్థనలో పాల్గొన్నాను. ఆ ప్రభు యొక్క ఆశీస్సులు కోరటం జరిగింది. ఈరోజు ఇక్కడ బిషప్ ఏదైతే వారు ప్రార్థనలు చేస్తూ బైబిల్లో ఉన్న అనేక వాక్యాలు వారు ప్రవచించడం జరిగింది. ప్రతి వాక్యములో పరిపాలన ఎలా ఉండాలి, సుపరిపాలన ఎలా ఉండాలి, ప్రజలకు సేవ ఎలా చేయాలనేదే నాకు బోధపడింది. ఖచ్చితంగా బైబిల్లో ఏదైతే ప్రజాసేవ చేసే వ్యక్తి ప్రజలకు ఎలాంటి సేవ చేయాలా, గతంలో యేసుక్రీస్తు ప్రబోధించినవి ఏ విధంగా అనేక దశాబ్దాల తరబడి రాజులు వాటిని ఆచరించారో వాటన్నిటి ఈరోజు ఇక్కడ బిషప్ గారు తన వాక్యాల్లో తెలియపరచడం జరిగింది. ఖచ్చితంగా వారు ఏదైతే ప్రబోధించారో వాటన్నిటిని గ్రహించి ఈ యొక్క పరిపాలనను సుపరిపాలన చేసేట్టుగా, ప్రజాసేవ చేసేట్టుగా చేయటం జరుగుతుంది. మరొకసారి క్రిస్మస్ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు.
ఈరోజు ముందుగా క్రైస్తవ సోదరులకు, అదేవిధంగా తెలుగు రాష్ట్ర ప్రజలకు యేసుక్రీస్తు గారి జన్మదిన సందర్భంగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ప్రేమ, శాంతి, కరుణ, జాలి, క్షమాగుణం కలిగి ఉండాలని జీవితాంతం క్రీస్తు ప్రబోధించాడు. ఆయన జన్మదినమైన పవిత్ర క్రిస్మస్ రోజు క్రైస్తవ సోదరులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు.
పొందిన మనకు కూడా నూతన జీవనమును ప్రసాదించుతున్నారు. పరలోక రాజ్యము మానవుల సన్మనస్కులు ఆనందముతో పరవశించిరి. మానవునకు దైవ ప్రేమ పరమ జీవించు మనము పాత జీవితమునకు దానిని అలవాట్లకు స్వస్తి చెప్పి నూతన జీవితమును ప్రారంభ.
దయచేసి అందరు కూర్చుందాం.
క్రీస్తు ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రభు యొక్క జననాన్ని కొనియాడుతూ అందుకై సంసిద్ధమవుతున్నటువంటి మనందరం కూడా ముందుగా జరుపుకుంటూ ఉన్నాం. అందరం కూడా భక్తితో, విశ్వాసంతో, మౌనంగా.
వీరి విజ్ఞాపన ప్రార్థనల నిరవధిక సహాయముపై మేము ఆధారప.